ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి.
దేవుని పిల్లలుగా యేసయ్యకి ఇష్టలైన వారు ఎలాగుంటారు? దేవునికి ఇష్టలైన వారు ఎలా ఉంటారు? యేసయ్య మాట ప్రకారంగా జీవించేవారు ఎలాగుంటారు? పైన శక్తి పొందుకునేంత వరకు ఏం చేస్తారంటే పట్టణంలో నిలిచి ఉండండి అన్నాడు. నూట ఇరవై ఐదు మంది. పట్టణం అంటే యెరూషలేం పట్టణం. యెరూషలేం పట్టణం ఎటు వెళ్ళకూడదు, ఇంకా ఎటు వెళ్ళకుండా పట్టణంలో నిలబడి వాళ్ళు దాదాపు పది రోజులు ఉపవాసం ప్రార్థన చేసుకుంటే పెంతెకోస్తు దినాన అంటే యాభయో రోజున పరిశుద్ధాత్మ దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి నూట ఇరవై ఐదు మంది హృదయాల్లోనికి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకంలో ఉంటాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నూట ఇరవై ఐదు మంది హృదయాల్లోనికి వచ్చాడు. మరి నీ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? యేసయ్యకి దాసుడుగా జీవించు, యేసయ్యకి దాసురాలుగా జీవించు, పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోనికి వచ్చి నివసిస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వాళ్ళకి యజమాని, ఈ నూట ఇరవై ఐదు మంది సంఘానికి యజమాని. ఈ నూట ఇరవై ఐదు మంది సంఘము యేసుక్రీస్తుకు దాసులు, యేసుక్రీస్తుకు దాసులు. కాబట్టి పట్టణంలో నిలిచి ఉండండి, అటు ఇటు వెళ్ళమాకండి, కుదురు కూర్చోండి అంటే వాళ్ళు కుదురుగా కూర్చున్నారు, ఎటూ వెళ్ళలేదు. పరిశుద్ధాత్మ వచ్చేంతవరకు ఎటు వెళ్ళ అలాగున్నారు. వాళ్ళు భార్య పిల్లలు లేరా? భర్త పిల్లలు లేరా? పని బాటలు లేవా? పురుషులకి భార్య పిల్లలు ఉన్నారు, స్త్రీలకు భర్త పిల్లలు ఉన్నారు, వారికి పని బాటలు ఉన్నాయి, కుటుంబ జీవితాలు సంసార జీవితాలు అన్నీ ఉన్నాయి. అయినా కానీ యేసయ్యకి దాసులు గనక నూట ఇరవై ఐదు మంది ఎటు బాల కూర్చొని మేడగదిలో రాత్రి రాత్రి పగలు ప్రార్థన చేస్తుంటే ఆయన వైపు చూస్తూ ఉన్నారు. యేసయ్యకి దాసులు గనక వాళ్ళ హృదయాలకు వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు నివసించాడు. ఎంతకాలం? వాళ్ళు చచ్చిపోయేంత వరకు. ఏం దేవుడు అండి ఆయన, ఏం దేవుడు ఆయన. దేవుని పిల్లంగి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన హృదయాల్లో నివసించాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుడు మన హృదయాల్లో నివసించి మనలను బ్రతికినంతగా నడిపించాలని కోరుకుంటూ ఉన్నాడు. పరలోకంలోగా దేవుడు ఉండేది, మనం కట్టుకుని బిల్డింగ్లుగా దేవుడు ఉండేది మన హృదయాలలో ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. యేసు మాట ప్రకారంగా జీవించు, ఆయనకు బానిసగా జీవించు, ఆయనకు దాసుడుగా దాసులుగా బ్రతుకు. ఆయన పరలోకంలో ఉండడు, మనం కట్టుకుని ఈ కట్టడంలో ఉండడు, ఆయన నీ హృదయంలో నివసిస్తాడు, నీ దేహంలో నివసించి నడిపిస్తాడు. అప్పుడు నువ్వు ఎలా ఉంటావు చూద్దామా ఒకసారి. అపోస్తలుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనం. వారు పరిశుద్ధాత్మను పొందారా? పొందిన వాళ్ళు ఎలా ఉన్నారంటే వాక్ శక్తి కలిగిన వారు ఉన్నారు. వాక్కు, వాక్ అంటే మాట, మాట శక్తి కలిగిన మాట కలిగిన వారు వాళ్ళు ఉన్నారు. శక్తి కలిగిన మాట, శక్తి కలిగిన మాట, బలము కలిగిన మాట, బలము కలిగిన మాట. శక్తి కలిగిన మాటకి శక్తి లేని మాటకి, బలమైన మాటకి, బలహీనమైన మాటకి తేడా ఉంది. బలవంతులకి బలహీనులకి తేడా ఉంది. బలవంతులకి బలహీనులకు తేడా ఉంది. బలవంతుడు ఊరకట్ట అన్నాడు అనుకో, బలహీనుడు టపేలమన పడతాడు కింద, ఇంకంతే. స్తోత్రం, ప్రైజ్ the lord. బలవంతుడు ఒక మాట మాట్లాడిననుకో, బలహీనుడి మీద టప టప నలుగురు దెబ్బలు వేసేస్తారు, ఇంకంతే సంగతి. బలవంతుడు ఏదన్నా ఒక నింద వేసాడనుకో అది నమ్ముతారు, బలహీనుల మీద వేస్తే అది అది నమ్ముతారు, పది మంది నమ్ముతారు. వాళ్ళు అంత బలం ఉందన్నమాట, అంత బలం ఉంది వాళ్ళ మాటకు, అంత బలం ఉంది. వాళ్ళు అటు తట్టారా కింద పడతారు. ఒక మాట వాళ్ళు విసిరారా నలుగురు దెబ్బలేస్తారు. ఒక నింద వేశారా అది రూఢి అని నమ్ముతారు పది మంది. కారణం ఏంటంటే బలం కలిగిన వాళ్ళు, అధికార బలం ఉంది, రాజకీయ బలం ఉంది, డబ్బు బలం ఉంది, పేరు ప్రఖ్యాతులు కలిగిన బలం ఉంది. కాబట్టి వాళ్ళు ఏది చేసినా నమ్ముతారు. సమరయ పట్టణం అది. ఏ పట్టణం? సమరయ పట్టణం. ఆడ గారడి విద్య కలిగిన సీమోను ఉన్నాడు. ఆ గారడి విద్య కలిగిన సీమోను నేను ఒక గొప్ప వ్యక్తిని అని పరిచయం చేసుకుంటూ ఆ గారడి విద్యతోటి ఏం చేస్తానంటే రకరకాల మంత్రాలు తంత్రాలు చేస్తా ఉంటే ఆ ప్రజలు అవన్నీ చూసి దేవుని మహాశక్తి కలిగిన వ్యక్తి అని ఆ వ్యక్తిని వెంబడిస్తూ ఉన్నారు. ఏది? సామాన్యమైన కూలి పని చేసుకునే వాళ్ళ కాడ నుంచి కోటీశ్వరుల వరకు ఆ వ్యక్తి దేవుని మహాశక్తి కలిగిన వ్యక్తి అని ఆ వ్యక్తిని వెంబడిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్య, ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్య, ఒక్కొక్కరు వ్యవసాయం చేస్తారు, ఒక్కొక్కరు వ్యాపారం చేస్తారు, ఒక్కొక్కరు చేతి పని చేస్తారు, ఇంకొకరు ఉద్యోగం చేస్తారు, రకరకాల రకరకాలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా బ్రతుకటం కోసము ప్రతి మనిషి ఏదో ఒక ఏదో ఒకటి చేయాల్సిందే, తన కుటుంబాన్ని బ్రతికించుకోవాల్సిందే. ఈ వ్యక్తి కూడా అంతే, గారడి విద్య కలిగిన వ్యక్తి కనుక గారడి విద్య నేర్చుకొని తనకున్న మంత్రాలు తంత్రాల చేత సమరయ పట్టణంలో విభ్రాంతి కలిగించే కార్యాలు, ఆశ్చర్యం కలిగించే కార్యాలు చేస్తా ఉంటే దేవుని మహాశక్తి కలిగిన వ్యక్తి ఈ వ్యక్తే అని ఆ పట్టణంలో కొద్ది వారు మొదలుకొని గొప్పవారు వరకు, అంటే సామాన్యమైన కూలి పనిచేసిన వాళ్ళు మొదలుకొని కోటీశ్వరుల వరకు ఆ వ్యక్తిని వెంబడిస్తూ ఆ వ్యక్తి చెప్పిన మాట వింటూ ఉన్నారు. పిలుపు వచ్చాడు ఆడికి. పిలుపు వచ్చి దేవుని యొక్క సువార్త, ఏసయ్య మాటలు, ఏసయ్య చరిత్ర చెబుతూ ఉంటే, ఏసయ్య చరిత్ర చరిత్ర చెబుతూ ఉంటే, ఏసయ్య మాటలు చెబుతూ ఉంటే నేత్రానందం కలిగిన వాళ్ళు నిజమైన ఆనందం పొందుకున్నారు. ఏం ఆనందమ్మా? ఏం ఆనందం? నిజమైన ఆనందానికి నేత్రానందం తేడా ఏంటి అంటే, నేత్రానందం కలిగి పక్షవాత రోగి అనుకో, ఆడికొస్తాడు, ఆ పేపర్ని వంద రూపాయలు తిని భలే చేశాడు సీమను, భలే చేశాడు, భలే బాగా చేశాడు అనుకుంటాడు. ఏంది నోట్లో రాయి పెట్టాడు, చెవులో ఏంది గుడ్డు చేశాడు, అరే భలే చేశాడు సీమను అనుకుంటానికి అంతే. పక్షవాత మాత్రం బాదు. ఏంది రా అన్నావు అనుకో, ఆడు చేయలేదు లేపని అంటాడు. గట్టి స్తోత్రం చెప్పు. ఎప్పుడైతే యేసు క్రీస్తు గురించి ఆ పిలుపు వచ్చి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూ ఉన్నాడో, పక్షవాత రోగాలు పోయి, కుష్టు రోగాలు పోయి, దయ్యాలు పోయి, జబ్బులు పోయి, వ్యక్తులందరూ కూడా యేసే దేవుడు సీమోను ఎవరు అంటే ఆరు గాడి చేసుకునేవాడండి. ఆయన దేవుని మహాశక్తి. పిలుపు రాకముందు దేవుని మహాశక్తి ఎవరంటే సీమోను. పిలుపు వచ్చిన తర్వాత దేవుని మహాశక్తి ఎవరంటే యేసుక్రీస్తు. నిజమైనది రాకముందు డూప్లికేటే ఒరిజినల్గా ఉంటుంది. నిజమైనది రాకముందు డూప్లికేటే ఒరిజినల్గా ఉంటుంది. నిజమైనది రాకముందు అబద్ధమే సత్యంలాగా ఉంటుంది. నిజమైనది రాకముందు నిజమైనది రాకముందు మోసకరమైన యథార్థమైనదిగా ఉంటుంది. ఎప్పుడైతే రియాలిటీ ఎప్పుడైతే బయటకు వస్తుందో, రియల్ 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 ఎప్పుడైతే బయటకు వస్తుందో, అబద్ధమేందో, సత్యమేందో, మోసమేందో, యథార్థత ఏందో, దేవుని శక్తి ఏందో, దయ్యాల శక్తి ఏందో బయటకు వస్తుంది. ఆ శక్తిలో ఉన్న ఆనందం పొందుకుంటూ యేసు ప్రభువుని హత్తుకొని జీవించే భాగ్యం ప్రతి వ్యక్తికి దొరుకుతుంది. పిలుపు రాకముందేమో దేవుని మహాశక్తి ఎవరంటే సీమోను. పిలుపు వచ్చిన తర్వాత దేవుని మహాశక్తి ఎవరంటే యేసుక్రీస్తు. అందుకే తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో పిలుపు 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 దగ్గర వచ్చిన అందరూ బాప్తీసం పొందుకొని యేసుప్రభు సొంత రక్షకునిగా హృదయంలో చేర్చుకున్నాడు. కారణం ఏంటి తెలిసిన, ఈ గాడి విద్య సీమోడేమో పై పై ఆనందాన్ని ఇచ్చేవాడు. మంత్రాలు తంత్రాల చేత అరవై ఏళ్ళలో ఉన్న వాళ్ళని పాతికేళ్ళు, పాతికేళ్ళు ఉన్న పది ఏళ్ళు వయసులో వాళ్ళని చేసి బలే వేసారు కదంటే ఆ బలే వేసే బలే వేసే చప్పళ్ళు కొట్టి నేత్రానందం కలిగించేవాడు. పిలిపేమో పరిశుద్ధాత్మ నింపడ్డాడు కదా, పరిశుద్ధాత్మ నింపడి అధికారంతో కూడి మాటలు మాట్లాడుతుంటే జబ్బులు పోయినాయి, అధికారంతో కూడి మాటలు మాట్లాడుతుంటే రోగాలు పోయినాయి, అధికారంతో కూడి మాటలు మాట్లాడుతుంటే దయ్యాలు పోయినాయి, అధికారంతో కూడి మాటలు మాట్లాడుతుంటే పాపం అంతా తొలగిపోయి పరిశుద్ధులుగా చేయబడి నీతిమంతులుగా మార్చబడి యేసుక్రీస్తు దేవుని శక్తి, ఆయన నిజమైన దేవుడు, ఆయన మాకు కావాలన్నారు. దగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు శైలి స్తోత్రం చెప్పు. డూప్లికేట్ డూప్లికేటే, ఒరిజినల్ ఒరిజినలే, జిరాక్స్ జిరాక్సే. గొనగ మాకు నాకు వినపడతాడు చెప్పు. ఒరిజినల్ ఒరిజినలే, జిరాక్స్ ఒరిజినల్ అంటే చెప్పు. జిరాక్స్ ఒరిజినల్ కాదు ఎప్పుడు. దేవుని పిల్లంగి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు నిజమైన శక్తి వచ్చినప్పుడు డూప్లికేట్ శక్తి అంతా అట్లా తొలగిపోయింది. కారణం ఏం తెలిసిన, అధికారంతో కూడిన మాటలు, ఏసై మాటలు మాట్లాడితే ఆ మాటే పక్షవాత రోగిని తొల రోగాన్ని తొలగించింది. ఆ మాటే అధికారంతో కూడిన యేసు మాటే కుష్టు రోగాన్ని తొలగించింది. అధికారంతో కూడిన ఆ యేసు మాటే హృదయాల్లో ఉన్న పాపమంతని తొలగించింది. అధికారంతో కూడిన యేసు మాటే హృదయంలో ఉన్న సైతాన్లన్నీ తొలగించి హృదయంలో నిజమైన ఆనందాన్ని పుట్టించింది.
ఒక వ్యక్తి నిజమైన ఆనందం పొందాలి అంటే యేసుక్రీస్తు హృదయంలోనికి రావాలా, పరిశుద్ధాత్మ దేవుడు రావాలా, ఆయన వాక్కులు హృదయంలోనికి రావాలా. అప్పుడు ఆ వ్యక్తి నిజమైన ఆనందాన్ని పొందుకుంటాడు. చూసే ఆనందం వేరు, పొందుకున్న ఆనందం వేరు. పిల్లంగి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు పిలుపు వస్తే వాళ్ళు మనం ఉల్లపాడి మామిడికాయ తిని తీపిగా ఉందని ఎలాగైతే ఆ తీపిలో వచ్చిన ఆ మాధుర్యాన్ని, ఆ తీపిలోంచి వచ్చిన ఆనందాన్ని అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఎలాగైతే మనం ఉల్లసిస్తామో, పిలుపు వచ్చిన తర్వాత నిజమైన శక్తి యేసుక్రీస్తే, నిజమైన శక్తి కలిగిన వ్యక్తి యేసుక్రీస్తే, నిజమైన ఆ శక్తి కలిగిన మాట యేసు వాక్యమే అని వారు ఆ యేసు వాక్యంలో ఆ శక్తిని పొందుకుంట ద్వారా వాళ్ళు అనుభవిస్తూ ఆనందాన్ని బాప్తీస రూపంలో పంచుకొని ప్రభు సాక్షులుగా బ్రతికారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు బిగ్గరగా స్తోత్రం చెప్పండి, రెండు చేతుల స్తోత్రం చెప్పండి. అప్పుడు వరకు పిలుపు నింట చుట్టూరు తిరిగారు, బొంగరం చుట్టూ బొంగరం తిరిగినట్టు తిరిగారు. పిలుపు ఎవరు చుట్టూ? సీమోను చుట్టూరు. ఎప్పుడైతే పిలుపు వచ్చాడో ఇంకా పిలుపు చుట్టూరు తిరుగుతున్నాడు. ఏసై సేవకుడు అంటే ఈయన ఈయన చాలా అబ్బో అబ్బో, ఈయన మాట్లాడితేనే దెయ్యాలు పోయినాయి, ఈయన మాట్లాడితేనే రోగాలు పోయినాయి, ఈయన మాట్లాడితేనే జీవితాలు మారినాయి, అసలు నిజం, అసలు నిజంగా ఎట్టున్నా సీమోను కాదు. సీమోను అంటే సీమోను కూడా వచ్చి పిలుపు దగ్గర బాప్తీసం తీసుకొని పిలుపుని ఎడబాయకుండా పిలుపుతో తిరుగుతున్నాడు సీమోను కూడా. ఎందుకనో ఎవరు లేరాడా పిలుపు దగ్గర, ఎవరు లే సీమోను దగ్గర ఎవరు లేరు, ఎవరు రాట సీమోను దగ్గర. అదంతా వట్టిట్టి ఆనందం రా, నేత్రానందం, డబ్బులు పోయే ఆనందం. పిలుపు దగ్గర వెళ్తే నిజమైన ఆనందం, మనం జీవితాల్లో కలిగే ఆనందించే ఆనందం, నిజమైన ఆనందం ఆయన దగ్గరే ఉంటుందని ఆయన చెప్పే మాటల దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పే మాటలు వినటానికి ఇష్టపడుతూ ఆయన చేత ప్రార్థన చేయించుకుంటా ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు ఈ పరిశుద్ధాత్మ నీలో ఉన్నానుకో, నీ మాటే శక్తి కలిగిన మాటగా ఉంటుంది. గట్టి స్తోత్రం చెప్పు. నీ మాటే బలము కలిగిన మాటగా ఉంటుంది. గట్టి స్తోత్రం చెప్పు. నేను ఒక వ్యక్తి చరిత్ర చదివాను. చదివినప్పుడు కోటమ్మ అని ఒక తల్లి ఉంది. ఆ మంచి ప్రార్థనా పరురాలు, మంచి ప్రార్థనా పరురాలు. ఆమెకి పిల్లలు పుట్టారు. ఆ పిల్లల్లో ఒక పిల్లోడు రాజారావు ఆయన పేరు. అందరూ ముద్దుగా షార్ట్కట్లో రాజా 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 అని పిలుస్తూ ఉంటారు. ఒక పన్నెండేళ్ళు వచ్చింది. పన్నెండేళ్ళ ప్రాయంలో అందరూ బీడీలు సిగరెట్లు సొట్టలు తాగుతూ ఉంటే చూసి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రాత్రులు రాత్రులు ఆ తాగి పాడేసిన బీడి మొక్కలు సొట్ట మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ జేబు నిండా పోసుకొని ఊరు బయట ఒక ఒక ఇల్లుంటే ఆ ఇంటికాడికి వెళ్ళి అరుగు మీద కూర్చొని ఆ ఎంగిలి బీడీలు ఎంగిలి సిగరెట్లు సొట్టలు ఏదో తాగుతా కూర్చొని ఆకాశం వైపు చూసి మేఘాలని ఆలోచన చేస్తూ ఉంటాడంట. ఏమని?
కొంత ఏమో నల్లగా ఉంది, కొంతమేమో బులుగ్గా ఉంది, కొంత ఏమో తెల్లగా ఉంది. అవును, పైన మేఘాలని అన్ని రకాలుగా ఎందుకు ఉండాలా, ఒకే రకంగా ఉండొచ్చు కదా, నీ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాడు. ఎవరన్నా వచ్చి పిలిస్తే చూడ్డు, ఆహా చూడ్డు అనమాట. ఇంకట్లాగే వాటి గురించి తన ఆలోచనలో ఉండిపోతాడు, కానీ ఎవరిని పట్టించుకోడు, ఎవరిని గురించి ఆలోచన చేయడు. ఈ విధంగా ఆ చొట్టలో బీడీలు సిగరెట్లు అన్నీ ఇట్లా తాగుతా ఉంటే ఓ పెద్ద ఆయన చూశాడు. దాన్ని చూసి, డాయ్ నీ వయసు ఎంత, నువ్వు చేసే పనులేంటి, తాగమాక అంటే అరగంట సేపు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడంట. ఏసు రక్తమే చెయ్యు. ఎంతసేపు? అరగంట సేపు. తుఫాను వచ్చిపోయినట్టుందంట అతను ఆపితే. ఆ పిల్లోడు పన్నెండు సంవత్సరాల పిల్లోడు తిట్టడం ఆపేస్తే తుఫాను వచ్చిపోతే ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుందంట. ఆ పెద్ద ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాక, అమ్మ అమ్మ వాడు మామూలుడు కాదు, వాడు పన్నెండు సంవత్సరాల వయసులో పిల్లోడే కానీ చెట్లు సుట్టలు దిగు తాగుతున్నావు ఎందుకు అని చెప్పి అన్నందుకు, బీడీలు తాగుతున్నావు ఎందుకు అన్నప్పుడు అరగంట సేపు తిట్టింది తిట్టు తిట్టకుండా తిట్టాడు మనోడు. అరగంట సేపు. మీరు తిట్టలేరు అట్టగా, గట్టి స్తోత్రం చెప్పండి. అరగంట సేపు తిట్టాయంట. ఇంకా ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట పడి వాళ్ళ నాన్న తెలిస్తే, వాళ్ళ నాన్న తెలియదులే పిల్లోడు కదా అనుకున్నా అంట. వాళ్ళన్న తెలిస్తే వాళ్ళన్న పిల్లోడుగా తెలుసుకుంటా ఏదో రోజు తెలుసుకుని మానుకుంటాలే అనుకున్నాను. వాళ్ళమ్మ తెలిస్తే వాళ్ళమ్మ బాధపడిందంట, ఈడి వయసులోని సొట్లు బీడీలు ఇట్లా తాగుతా ఉంటే పెద్ద ఆయనకి ఏమైనా పనికి వస్తాడా అని ఆ బుడ్డోడి కోసం ప్రార్థన చేస్తూ ఒకరోజు అన్నం వండుతూ కట్టెలు పోయి కట్టెలు పెట్టి మంట చేస్తా ఉంటే కట్టెలు పెట్టి మంట చేస్తా ఉంటే పక్కనే వచ్చి కూర్చున్నాడు రాజా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉంది. ఆ అగ్ని బాగా పెద్ద అగ్ని వస్తుంది, మంటలు వస్తూ ఉంది. ఆ మంటల నుంచి అగ్ని నాలుగుల వల్ల విభాగింపబడి బయటికి వెళ్ళిపోతుంది. బాగా మండుతుంది. మండేదాన్ని ఇంకా మంట ఎక్కువ చేస్తూ ఆ మంటలోంచి ఆ మంట ఎంత గొప్పగా ఉందంటే కాలే కట్టెలు కూడా ఆ మంటల కాన రాకుండా అంత గొప్పగా ఉంది. ఆ పిల్లోడు అట్లానే చూస్తూ ఉన్నాడు. ఏం చూస్తున్నావు అంటే మంటలకలు చూస్తున్నావు అన్నాడు. అప్పుడు కోట మంది తన కొడుకుతోటి, ఒకరోజు వస్తుంది, ఒకరోజు నిన్ను కూడా ఆ మంటల్లో పడేస్తారు, ఒకరోజు నిన్ను కూడా మంటల్లో పడేస్తారు. కానీ ఈ పొయ్యిలో ఉన్న మంటలు ఆరిపోతాయి, కానీ ఆ మంటలు మాత్రం ఆరిపోవు. నువ్వు మారు మనసు పొందితే సరి, లేకుంటే నిన్ను దాంట్లో పడేస్తారు, కాలుతా ఉంటావు అని స్థిరంగా దృఢంగా నశించిపోతున్నాడన్న బాధతోటి ఆ మాట చెప్పుడు ద్వారా ఏం జరిగిందంటే హృదయంలో కలవరం, హృదయంలో కలవరం, హృదయంలో కలవరం. అసలు మనిషి ఎందుకు చచ్చిపోవాలి? చచ్చిపోతే ఆ చచ్చిపోతే అగ్నిగుండంలో ఎందుకు పాడేయటం, మంటలు ఎందుకు పాడేయటం, ఆ మంటలు ఎందుకు ఆరిపోకుండా ఉంటాం, అసలు ఇదేందో తెలవాలి నాకు. కానీ ఆ కలవరం చేత ఆ కలవరం చేత అన్నం తినబుద్ధి గల, ఆ కలవరం చేత నిద్ర పట్టలేదు.
సిగరెట్లు ఎటుపోయినా బీడీలు ఎటుపోయినో నడుచుకుంటా రెండో రోజు అరుగు మీదకి వెళ్తే అబ్బా అబ్బో ఎక్కడో ఎడర్లో నా ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటికాడ ఎవరు లే అక్కడ ఎవరు లేరు. అరుగు మీద కూర్చొని ఇవే ఆలోచనలు, ఇంకా మేఘాల గురించి ఆలోచన లేవు, దేని గురించి ఆలోచన లేవు. ఎందుకు చచ్చిపోవాలా, ఎందుకు మంటల్లో పడాలా, ఆ మంటలు ఎందుకు ఆరిపోకుండా ఉండాలా, ఎందుకు ఇదంతా అని. రెండో రోజు బయలకే ఆ అరుగు మీద ఒక వ్యక్తి కూర్చొని బైబిల్ చదువుతూ ఉన్నాడు. ఈయనకంటే మోనర్క ఆయన. ఎంత తీవ్రంగా బైబిల్ చదువుతున్నాడంటే పక్కన వచ్చిన రాజాని కూడా గమనించాల. ఆహా, ఆయన మాత్రం బైబిల్ తీసి చదువుతా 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 ఉన్నాడు. రాజాకే ఆశ్చర్యం వేసిందంట. రాజాకే ఆశ్చర్యం వేసింది, నేనే అసలు ఎవరిని పట్టించుకోను, నేను పరధ్యానంలో అంటే అసలు ఎవరు కదిలించడానికి వీళ్ళనంత స్థిరంగా ఉంటాను, ఇతను నాకంటే బలమైన వ్యక్తిలా ఉన్నాడని ఆశ్చర్యం వేసి చిన్నగా అడిగాడంట, మనిషి చనిపోయిన తర్వాత మంటల్లో పాడేస్తారా అని. అప్పుడు లూకా సువార్త పదహారో అధ్యాయం తీసి చేతికి ఇస్తే చదివాడు. ధనవంతుడు మంటల్లో యాతన పడుతూ అగ్నిజ్వాల మధ్య యాతన పడుతూ కేకలేస్తున్న సందర్భాన్ని చదివాడు. పడతారు కదా, పడతారు అన్నాడు. మళ్ళీ చిన్నగా బైబిల్ చేతిలో పెట్టి మరి దీన్ని తప్పించుకునేది ఎట్లాగా అని అడిగాడు. మరలా ఇంకొక వాక్యం తీసి ఇస్తే ఆ వాక్యం చదువుకున్నాడు. ఇంకంతే, జీవితం మారిపోయింది. మారు మనసు పొందాడు. పన్నెండు సంవత్సరాల వయసులో మారు మనసు పొందాడు. నిత్య జీవానికి వారసుడిగా చేయబడి దేవుని కొరకు రోషం కలిగిన జీవితం జీవించాడు. అతని చరిత్ర నేటికి భూమి మీద ఉంది. ఆయన గురించి కొన్ని కోట్ల మంది ప్రజలు చదువుకుంటూ నేర్చుకుంటా ఉన్నారు. ఆయన గురించి నేను పిల్ల వెంకటరత్నం గారు చెబుతూ ఉంటే ఎన్న ఎన్ని ఆయన పుస్తకం, సాక్షి పుస్తకం ఆయన దగ్గర నుంచి తెప్పించుకొని చదువుకుంటే అద్భుతంగా ఉంది. బా ఏమి ఉన్నాడండి, ఏమున్నాడు, నిజం, నిజమైన చరిత్ర. గమనించండి, వాళ్ళ తల్లి కోటమ్మ ఒకే మాట ఉంది, నిన్ను అదే అగ్నిగుండంలో పడేస్తారు, ఈ మంటలు ఆరిపోతాయి కానీ నువ్వు పడిన మంటలు మాత్రం ఆరిపో, మారు మనసు పొందు. ఆ ఒక్క మాట పన్నెండేళ్ల వయసులో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చింది. ఎంత శక్తి కలిగిన మాట అండి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చిన మీరు శక్తి పొందుకుంటారు. పరిశుద్ధాత్మ వారిలోనికి రాగా వారు వాక్ శక్తి కలిగిన వారే ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నీ మాట శక్తి కలిగిందిగా ఉంటుంది, నీ వాక్కు శక్తి కలిగిందిగా ఉంటుంది. హృదయంలో ఉన్న పాపం తొలగిస్తుంది, మనసులో ఉన్న పాపం తొలగిస్తుంది, ఆలోచనలో ఉన్న పాపం తొలగిస్తుంది, నీ కుటుంబీకులు మారుస్తుంది, నీ సమాజంలో మారుస్తుంది, నీ ద్వారా అనేక మంది మారు మనసు పొంది పరలోక రాజ్యంలో భాగ్యం.
నువ్వు మాట్లాడితే వస్తుంది, నువ్వు మాట్లాడితే వస్తుంది. నీ మాట ద్వారా మారు మనసు పొంది నీ పేరు చెప్పుకుంటారు బ్రతికినంత కాలం. నువ్వు పోతావు పరలోకం, వాళ్ళు ఉంటారు భూమి మీద, వాళ్ళు చెప్పుకుంటారు పలానా సిస్టర్ పలానా బ్రదరు వారు మాట్లాడుతూ ఉంటే ఆ మాట విన్నా ఆ మాట నిద్రపోనేలేదు, ఆ మాట భోజనం చేయలేదు, ఆ మాట నా కుదురుగా ఉన్న కలవర పెట్టింది, కలవరపరిచింది, కలవరపరిచింది. నేను ప్రభు అయిన యేసు క్రీస్తును తెలుసుకొని ఆయన పొందుకోవటానికి కారణమైంది ఆ తల్లి చెప్పిన మాటే, ఆ తమ్ముడు చెప్పిన మాటే, ఆ చెల్లి చెప్పిన మాటే అని నువ్వు చనిపోయేంత వరకు చెప్పుకుంటారు నిన్ను గురించి గొప్పగా. యేసు ప్రభు లేడు, పరిశుద్ధాత్మ దేవుడు లేడు, నీ మాటలో శక్తి లేదు, నీ మాటలో బలం లేదు, నీ మాటల వల్ల ఎవరు మారు మనసు పొందరు, నీ మాటల వల్ల ఎవరు పరలోక రాజ్యం పోలేరు, నీ మాటల వలన ఏ జీవితం బాగుపడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నీ మాట ద్వారా జీవితం బా బాగుపడింది, నీ మాట ద్వారా కుటుంబాలు బాగుపడితే, నీ మాట ద్వారా సమాజం బాగుపడింది, నీ మాట ద్వారా కొన్ని వందల వేలు లక్షల కోట్లు నువ్వు మాట్లాడుతూ ఉంటే దేవుని ఆత్మచేత నింపబడి కోట్ల మందిని రక్షించుకోగలవు. గట్టి స్తోత్రం చెప్పు. బిల్లీ గ్రాహం గారు ఉన్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్తికుడు కొన్ని కోట్ల మంది రక్షణకు నడిపించాంట ఆయన. కొన్ని కోట్ల మందిని మాట ద్వారానే, మాట ద్వారానే. ఆయన చనిపోయేటప్పుడు చనిపోయేటప్పుడు నేను విశ్వాసిగా ఉన్నప్పుడు రేడియోలో టీవీలో వాక్యం ఇచ్చాడు. చనిపోయే ముందు ఇంకా అదే లాస్ట్ ప్రసంగం అనుకుంటా. ఆయన మొత్తం ప్రపంచం అంతా ఒక్కసారి లైవ్ రిలీవ్ ఇచ్చి వదిలేద్దామని ఇచ్చారు. ప్రపంచం అంతా అట్లా లైవ్ ఇస్తే నేను రేడియోలో వచ్చింది చూసాను, ఎందుకు మరి రాలేదు రేడియోలో, కౌరులో ఉన్నప్పుడు నేను రాలేదు మరి, అంటే నాకు తెలియలే, అది ఎలా పెట్టుకోవాలో తెలియలేదు. ప్రపంచం అంతా చూస్తే ఆ ఒక్క ప్రసంగానికి, ఆ రోజున ఒక్క ప్రసంగానికి కోట్ల మంది మారు మనసు పొందారు. గట్టి స్తోత్రం చెప్పు, రెండు చెల్లి స్తోత్రం చెప్పు. కాబట్టి నువ్వు దేవుని బిడ్డవు, దేవుని మాటలకు లోబడి బానిసగా దాసుడుగా జీవించు. దేవుని ఆత్మ నీలోనికి వస్తుంది. నీ కుటుంబంలో అందరూ మారు మనసు పొందుతారు, నీ మాటలు విన్న వాళ్ళందరూ మారు మనసు పొందుతారు, పరలోక రాజ్యం చేరతారు. పరలోకంలో బలానమ్మకని మంచి కుమారుడా కుమారి అనిపించుకొని బహుమానాలు పొందుకునే భాగ్యం, భూలోకంలో ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యం. నువ్వు పరలోకం పోయినా నిన్ను గురించి భూలోకంలో చెప్పుకునే వాళ్ళు అంటూ కొంతమంది ఉంటారు. ఇది నిజమైన క్రైస్తవ జీవితము, నిజమైన క్రైస్తవ జీవితము. పరిశుద్ధాత్మ లేని జీవితం నిజమైన క్రైస్తవ జీవితం కాదు, అది ఒట్టెట్టి జీవితం, సీమోన్ లాంటి జీవితం. ఏం జీవితం చెప్పండి? సీమోన్ లాంటి జీవితం, సీమోన్ లాంటి జీవితం. కనుక గుర్తుపెట్టుకోండి, దేవునికి ఎందుకు ఇష్టులు?
దేవునికి ఎందుకు ఇష్టలు? దేవునికి ఎందుకు ఇష్టలు? యేసుకు దాసులుగా ఉన్నారు కనుక. యేసుకు దాసులుగా అంటే ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మ వచ్చి ఏం చేశాడు? వారి మాటే వారి మాటే మాటే శక్తి కలిగిన ఆయుధంగా ఉపయోగపడేట్లు చేశాడు. వారు మాట్లాడుతూ ఉంటేనే జీవితాలు పట్టణాలు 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 మారు మనసు పొంది నీ దాకా నా దాకా సువార్త వచ్చి నువ్వు నేను యేసుక్రీస్తుని హృదయంలో సొంత రక్షకునిగా కలిగి ఉన్నావు. అవును, నువ్వు యేసుకు దాసుడువా? పరిశుద్ధాత్మ నీలోనికి వస్తాడు. సాతానికి దాసుడువా? నీ జీవితం నాశనం అయిపోతుంది. మనిషికి దాసుడువా? నీ జీవితం దరిద్రంలో ఉండిపోతుంది. నాశనమైన జీవితం దరిద్రంలో ఉంటుంది, ఆ దరిద్రం అట్లానే ఉంటుంది. యేసుకు దాసుడువా? యేసు ఆత్మ నీ వచ్చి నీ మాటే బలమైన శక్తి కలిగిన ఆయుధంగా వాడుకుంటుంది. కోట్ల మంది మారు మనసు పొందుతారు. తండ్రి నీ పాదము స్తోత్ర, నీ పాదము స్తోత్ర. నీ పిల్లలు ఎంతమంది అయితే సైతాను చేతులు, సైతానికి బానిసలై జీవితాన్ని పాడైపోయినాయి. మనుషుల మాటలని దరిద్రంతో నింపడ్డాం. క్షమించయ్యా, క్షమించయ్యా. నీకు దాసుడుగా దాసులుగా జీవించే భాగ్యం. నా ఇష్టాన్ని, నా ఉద్దేశాన్ని, నా నిర్ణయాలను తొలగించుకొని మీరు చెప్పినట్లుగా జీవించే భాగ్యం నాకివ్వు. దాసుడు నువ్వు చెప్పినట్లుగా, యజమాని చెప్పినట్లుగా జీవిస్తాడు. నీవు నా యజమానివి, నేను నీ దాసుడిని. నువ్వు నా యజమానివి, నేను నిన్ను నీకు బానిస. నువ్వు మాట్లాడిన ప్రతి మాట ప్రకారంగా జీవించే భాగ్యం నాకే అయ్యా. దాసుడుగా దాసురాలుగా జీవించే భాగ్యం నాకు. ఆ శక్తి కలిగిన మాటలో నుంచి వచ్చిన ఆ రక్షణ, ఆ శక్తి కలిగిన మాటల నుంచి వచ్చిన ఆ స్వస్థత, శక్తి కలిగిన మాటల నుంచి వచ్చిన ఆ దయ్యాల నుంచి విడుదల, నిజమైన ఆనందం పొందుకొని నిన్ను హృదయంలో చేర్చుకొని సంతోషిస్తూ నీకు సాక్షులుగా ఉంటారు. అంతకంటే ఇంకేముంది ప్రభా ఈ జీవితానికి? నా ద్వారా కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది మారితే అంతకంటే ఇంకేముంది ఈ జీవితానికి? పరలోకంలో బహుమానం, భూలోకంలో ఆశీర్వాదం. నేను పరలోకంలో వచ్చిన ఆ అక్క ద్వారా, ఆ తమ్ముడు ద్వారా, అన్న ద్వారా, తండ్రి ద్వారా, అమ్మ ద్వారా నేను ఈరోజు మారు మనసు పొందాను. ప్రభుని సొంత రక్షణ హృదయలో కలిగి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడుతూ ఉన్నాను. నేను లేకపోయినా చెప్పుకుంటారయ్యా నన్ను గురించి, నేను లేకపోయినా నన్ను గురించి గొప్పగా చెప్పుకుంటారు. చాలు కదా ప్రభా ఈ జీవితానికి. కృపయ్యా నాకు, కృపయ్యా.
తండ్రి, బిడ్డలు ఎంతమంది అయితే ఈ విధంగా నీ ప్రార్థన చేశారో క్షమించండి. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. మీకు దాసులుగా దాసురాండ్రుగా చేసుకోండి. మీకు దాసులుగా జీవిస్తున్న ప్రతి బిడ్డలో, దాసురాండ్రుగా జీవిస్తున్న ప్రతి బిడ్డలో పరిశుద్ధాత్మను పంపి శక్తి కలిగిన వ్యక్తులుగా, శక్తి కలిగిన వాక్కులుగా మీ బిడ్డల మాటలను, బిడ్డల వ్యక్తిగత జీవితాల్ని ఆశీర్వదించమని, బలపరచమని. మీరు మాట్లాడుతూ ఉంటే కుటుంబాలు కుటుంబాలు మార్చండి, పట్టణాలు పట్టణాలు మీరు మార్చండి, గ్రామాలు గ్రామాలు మీరు మార్చండి. వాళ్ళు కలిగి ఉన్న భర్త పిల్లలను కూడా మీరు మార్చి మహిమ పొందమని కోరుకున్న ప్రతి బిడ్డకు ఈ ధన్యకరమైన జీవితం ప్రసాదించమని, లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి ఈ ధన్యకరమైన జీవితం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేసిన తండ్రి, ఆమేన్.
నేను పిడుగురాళ్ళలో స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చేస్తున్నాను. అయితే దేవుడు నా పట్ల, కుటుంబంలోని బిడ్డల పట్ల మహా అద్భుతమైన కార్యాలు చేసి ఉన్నారు. అవి ఎన్నని నేను చెప్పలేను. కానీ జీవితంలో మరి దేవుడిచ్చిన అద్భుతమైనటువంటి ఆ మహాశ్చర్య కార్యమును మీతో సాక్ష్యంగా పంచుకోవడానికి ఈరోజు నేను మరి ఇక్కడికి మందిరానికి వచ్చి ఉన్నాం. మరి గతంలో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి నాకు కానీ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలకి దేవుడు మంచి స్వస్థత కలుగజేసి మంచి ఆరోగ్యాన్ని అందించాడు. అదేవిధంగా మరి నాకున్నటువంటి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి మరి దేవుడి తన మహాకృప వలన తక్కువ వయసులోనే, అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే వెటర్నరీ డిప్లొమా కంప్లీట్ చేసి మరి గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరి మంచి ఎగ్జామ్ ఒకటి రాసి హైదరాబాద్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఐసీఎంఆర్లో సెలెక్ట్ అయ్యింది. ఇది దేవుడిచ్చిన మంచి అద్భుతమైనటువంటి కార్యం. అదేవిధంగా చిన్న బిడ్డ నా పక్కనే ఉన్నది, మేఘన. ఈ అమ్మాయి గత సంవత్సరం మరి అంటే ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసి ఉన్నది. ఐదు వందల అరవై ఐదు మార్కులు వచ్చి ఉన్నాయి. కానీ ఒక సబ్జెక్ట్లో బాగా ఎగ్జామ్ రాసినప్పుడు కూడాను మార్కులు తక్కువ వచ్చినాయి. మరి నేను అడిగితే ఎగ్జామ్ బాగా రాశానంది. నాకైతే డౌట్ వచ్చి ఏమంటే రీవెరిఫికేషన్ పెట్టించాను. కానీ ఆ రీవెరిఫికేషన్ కొంచెం లేటుగా రిజల్ట్ మొన్న వచ్చినాయి. నేనైతే నిత్యం ప్రార్థన చేసుకుంటున్నాను, సేవకులు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ విషయం కోసం. మరి దేవుడి యొక్క తన అద్భుతమైన కార్యంలో మరి ఆ బిడ్డకి తగ్గినటువంటి సబ్జెక్టులో నైన్ మార్క్స్, తొమ్మిది మార్కులు యాడ్ అయ్యి ఈరోజు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చి ఉన్నాయి. ఇదంతా కూడాను ఆ బిడ్డ యొక్క తెలివితేటలు కాదు, ప్రతిభ కాదు, కేవలం దేవుడిచ్చేటువంటి జ్ఞానం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా మొన్న ఏపీఆర్జేసీ ఎగ్జామ్ కూడా అమ్మాయి చేత రాయించాను. నేను కూడా పిడుగురాళ్ళ కోచింగ్ స్టార్ట్ చేసి ఉన్నాను పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ విషయంలో. మా అమ్మాయి చిన్నమ్మాయికి మేఘనాకి ఏపీఆర్జేసీ రాష్ట్ర స్థాయిలో ఫోర్త్ ర్యాంక్ వచ్చి ఉన్నది. కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాశారు. అందులో అమ్మాయి మరి స్టేట్ లెవెల్లో నాలుగో ర్యాంక్ సంపాదించడం జరిగింది. ఇది మొత్తం కూడా దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైన జ్ఞానమే. కేవలం మేము నిమిత్త మాత్రమే. నేను ఎన్నో అద్భుత నేను నా జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలను చూసి ఉన్నాను. కానీ మేము ఇంకా ఆ ప్రభు యొక్క రక్తంలో కడగబడి ఉండలేదు. మరి ప్రభు యొక్క దేవుని చిత్తమైతే త్వరలో నేను నా కుటుంబం అంతా కూడాను మరి రక్షణ తీసుకోవాలని చెప్పేసి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాం. మీరు కూడా మీ దైనందిన ప్రార్థనలో మమ్మల్ని, మా కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని జ్ఞాపకం చేసుకోండి.